హ్మ్.
అది క్లియర్.
హ్మ్.
నమ్మక ద్రోహం అయితే జరిగింది, కానీ గత్యంతరం లేదు కాబట్టి పొత్తు పెట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ సందర్భంలో ఆయన అసలు బీజేపీ సలహాలు ఉంటే ఇవాళ రోజున అసలు ఎట్టుండునా?
హ్మ్. హ్మ్.
చంద్రబాబుని ఎక్కడ వంచాలో ఎట్లా వంచాలో వాళ్ళకి తెలుసు.
హ్మ్.
ఈయన అడ్డు పెట్టి చంద్రబాబు బీజేపీని వంచాడు.
హ్మ్.
వాస్తవంగా బీజేపీ చంద్రబాబును వంచుతాం అనుకుంది, పవన్ అడ్డు పెట్టు.
హ్మ్.
చంద్రబాబే పవన్ అడ్డు పెట్టి బీజేపీని వంచాడు.
హ్మ్.
ఇంకా అట్లాంటప్పుడు బీజేపీ మాట పవన్ కళ్యాణ్ ఏమంటాడు?
హ్మ్. అంగీకరిస్తారా ఈయన ఒక రకంగా? దీన్ని ఓకే అంటారా ఒకవేళ అవకాశం ఇస్తే ఎంపీగా?
ఏం మరి అది తెలియదు, రేపు సీట్లుగా అనౌన్స్ చేసేదాకా తెలియదు.
హ్మ్. అంటే అదొక అవకాశం అనుకోవాలా అసలు పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి అవకాశం అనుకోవాలా ఎంపీ స్థానం రావడం అంటే?
అదే చెప్పేది, సంకేతం అయితే రాంగ్ వెళ్తుంది, సంకేతం మాత్రం పూర్తి రాంగ్ వెళ్తుంది.
హ్మ్. హ్మ్. అంటే ఆయన రాజకీయ భవిష్యత్తు దృష్ట్యా ఎలా చూడొచ్చు? అదొక మంచి
అదే అనేది అప్పుడు రాష్ట్ర రాజకీయానికి వదిలేసుకున్నట్టు అవుతుంది, మైనస్ అవుతుంది.
హ్మ్. అంటే ఓడిపోయే కన్నా ఎంపీగా గెలవడం బెటరేమో కదా! అసెంబ్లీ లాస్ట్ టైమ్ అసెంబ్లీ స్థానం నుంచి ఓడిపోయే పరిస్థితి ఆల్రెడీ
ఏదో ఓడిపోవడం, ఎందుకు ఓడిపోతాడు? ఇప్పుడు అసెంబ్లీకి ఓడిపోయాడు, మరి పార్లమెంట్కి ఎట్ట గెలుస్తాడు?
హ్మ్. అంటే బీజేపీని చూసో, టీడీపీని చూసో అక్కడ ఆ ఓట్లు అలా ట్రాన్స్‌ఫర్ అవుతాయి గానీ అసెంబ్లీ స్థా హ్మ్.
అప్పుడు వాళ్ళే చేస్తారు కదా, ఈయనకి ఎందుకు ఇస్తారు సీటు?
అంటే మామూలుగా కంపేర్ చేసుకుంటే అసెంబ్లీ స్థానానికి సంబంధించి ఓట్ ట్రాన్స్‌ఫర్ జరిగినా జరగకపోయినా పార్లమెంట్ స్థానానికి సంబంధించి ఓట్ ట్రాన్స్‌ఫర్ జరుగుద్దేమో కదా!
అది బీజేపీకి ఎక్కువ జరుగుతుంది, ఈయనకేం జరుగుతుంది అప్పుడు?
హ్మ్. హ్మ్. అప్పుడు ఉమ్మడి అభ్యర్థి అవుతాడు కదా ఈయన మూడు పార్టీలకి.
అవును కరెక్టే, తెలుగుదేశం వాళ్ళు ఎందుకు వేస్తారు?
హ్మ్.
తొక్కాలని చూడరా.
హ్మ్. అంటే వాళ్ళు ఇంకా ఏముంది ఆల్టర్‌నేటివ్ ఈయన కాదని వేయడానికి వైసీపీకి అయితే ఎయరు కదా!
ఇప్పుడు బీజేపీ గతంలో జనసే బీజేపీకి సంబంధించి రెండు వేల పద్నాలుగులో చూస్తే బీజేపీ ఎంపీ క్యాండిడేట్లు ఓడిపోయారు, తెలుగుదేశం అక్కడ సీట్లు గట్టిగానే సాధించింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకని?
హ్మ్.
అంతే ఉంటుంది అక్కడ.
అంటే అప్పటికి ఇప్పటికి పరిస్థితులు మారిపోలేదా? అప్పుడు లెక్కేముంది?
ఈ మారితే ఇంకొంచెం ఎక్కువ హార్డ్ ఉంటుంది.
హ్మ్. ఓహ్!
ఇంకా ఇంకా మరింత పిచ్చి పెరిగింది పార్టీల మీద, పరపార్టీ ద్వేషం పెరిగింది, అంతే తప్పించి పాజిటివ్ ఏం లేదు అక్కడ పర పార్టీల మీద.
హ్మ్. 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 తెలుగుదేశం పార్టీ లైన్ క్లియర్ చేసుకోవాలనే ఉద్దేశం ఎంత వరకు ఉంది దీని వెనకాల?